Hello అండి అందరికీ, welcome to my channel Swathi Nagesh Vlogs. Friends, ఈరోజు అయితే ఫిష్ ఫ్రైని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నా అండి. ఇప్పటికే చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టక కూడా. సో షార్ట్ వీడియోలో అయితే అందరూ అడుగుతూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే పాంప్లెట్ కోసం అని చెప్పేసి ఇంకా మంచిగా సైడ్కి కట్ చేపించి మొత్తం లోపల అవి ఉంటాయి కదా, మొత్తం అయితే తీపిచ్చేసి తీపిచ్చేసాను అనమాట. కొందరు అయితే తీపియరు. ఇక నేనైతే మొత్తం దాని లోపల ఉంటుంది కదా, మొత్తం తీపిచ్చేసేసి ఇంకా ఈ పాంప్లెట్ చేయడానికి అయితే మొత్తం అయితే రెడీ చేస్తున్నా మసాలా దినుసులు. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, ఎవరెస్ట్, ఇంకా కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత ఒక ఎగ్, ఆ తర్వాత కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని మొత్తం అయితే మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇందులో లెమన్ కాస్త ఆయిల్ కూడా వేయాలి, చెప్పడం మర్చిపోయాను. లెమన్ కాస్త ఆయిల్ కూడా వేసి మంచిగా మ్యాగ్నేట్ అయితే చేసుకోవాలి. ఇలా మొత్తం అయితే మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మంచిగా ఇలా కలుపుతూ అయితే ఉండాలి మసాలాలన్నీ మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ అయ్యేలాగైతే. సో చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలానే అనమాట. ఆ తర్వాత ఇలా ఫిష్ ముక్కలకైతే మొత్తం అయితే మసాలా అయితే పట్టించుతూ ఉండాలన్నమాట. మనం ఎట్లాగో ఘాట్లు పెట్టుకొని ఉంటాం కదా, సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మంచిగా అప్లై చేసుకుంటూ ఉండి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. సో ఇంకా పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా ప్యాన్లో అయితే వేసేసాను అనమాట. నేనైతే ఆయిల్ డీప్ ఫ్రై కోసం అని చెప్పేసి ఇంకా అవుతూ ఉన్నాయి. ఇంకా కాసేపట్లో అయితే మనకు అయిపోతాయి అనమాట. చాలా సింపుల్ అండి చేసుకోవడం అయితే.
మనం పీసెస్
చేసుకుంటూ ఉంటాం కదా, దానికంటే ఈ పాంప్లెట్ అయితే చాలా బెస్ట్ అనే చెప్పుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా, మనకైతే ఫైనల్గా అయితే అయిపోయిందనమాట. చూడండి ఎంత మంచిగా వేగిపోయాయో. ఇట్లా ఈ కలర్ వస్తే మనకు సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువగా కాల్చేయాల్సిన అవసరం అయితే లేదు డీప్ ఫ్రైలో. ఇంకా ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాను నేనైతే. సో చూస్తున్నారు కదా ఎంత యమ్మీ ఉందో. ఇంకా మూత అయితే ఇంకా టూ మినిట్స్ అయితే పెట్టేసి ఇంకా తీసేస్తాను అనమాట నేనైతే.
అవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడే టర్న్ చేసిన, ఫ్రై అయిన తర్వాత ఎట్లుందో మీకు చూపిస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఫిష్ ఫ్రై అయితే తీసేస్తున్నాను అనమాట, పాంప్లెంట్. సో అయిపోయింది, చేసేసిన. సో రండి చూపిస్తాం. ఇదిగోండి ఇట్లుందనమాట మంచిగా. ఇప్పుడు మనము ఇవి తీసేసుకుంటే అయిపోతుంది, మంచిగా ఫ్రై అయితే అయిపోయినాయి అనమాట మనకైతే. ఇప్పుడు మా వారికైతే తెలీదు పాంప్లెంట్ చేస్తున్నా అని చెప్పి, తనకు చాలా ఇష్టం. తను ఎప్పుడైనా తీసుకొస్తారు కదా, సో అప్పుడు తింటామన్నమాట. ఇంకా నేను పాంప్లెంట్ చేయడం ఇది ఫస్ట్ టైము, ఇంతకుముందు ఎప్పుడో చేసిన అంటే మళ్ళీ ఇప్పుడు కోసం కొట్టించి ఇంకా అట్లా చేయడమే అనమాట. సో ఇప్పుడైతే స్మెల్ అయితే అత్రిపోతుంది కిచెన్ మొత్తం, స్మెల్ ఎంత బాగా వస్తుంది అసలుకే. ఇంకా మనకు అవి అయిపోయినాయి. సో తీసేసుకుందాం ఒక ప్లేట్లో అయితే, మా వారికి వచ్చిన తర్వాత ఇచ్చేద్దాం. సో మనకైతే మంచిగా ఫ్రై అయితే అయిపోయింది. సో చూస్తున్నారు కదా, దీని మీద ఆనియన్ లెమన్ వేసి ఇస్తే అద్రిపోతుంది. సో ఆయిల్ అయితే మొత్తం పోయిన తర్వాత ప్లేట్లో తీసుకోవడమే. సో మన ఫిష్ ఫ్రై అయితే ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఒక ప్లేట్ తెప్పిస్తాం. సో అయిపోయింది. నెక్స్ట్ ఇవి వేద్దాం అన్నమాట.
సో ఇదండి మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. మంచిగా డెకరేట్ అయితే చేసి పెట్టేసిన అనమాట మా వారికి ఇవ్వడం కోసం అని చెప్పేసి. ఇంకా టూ అయితే చేసిన, తనకోటి నాకోటి అని చెప్పి. సో ఎప్పుడైనా పీసెస్ కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.